ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం నవంబర్ నెలలో శ్రీ మర్ఫెట్ గారి వ్యాసం శ్రీ సత్యసాయి మహిమల తథ్యము అనేటువంటి వ్యాసములో చివరి భాగం తెలుసుకుందాం. సాయిరామ్. అవతార పురుషుడు నిదర్శనములుగా వెల్లడించే మహిమలను వీక్షించువారు ఆధ్యాత్మిక పదములో హర్షోత్సాహములతో తీవ్ర వేగముతో బయలుదేరను. ఇది అత్యంత మహిమాన్విత మహిమ. ఆ మహిమల మూలముగా వారు ఆశారహితులైన నిర్లిప్తులైన తేజోమూర్తిని చూడగలుగుదురు. స్వార్థముతో నిండున్న వారు నిస్వార్థ ప్రేమ స్వరూపుణ్ణి ప్రత్యక్షముగా సందర్శింతురు. ఇచ్ఛ, మోహము, వాంఛ, స్వార్థము వీటిని ప్రేమ అని భావించేవారు ప్రతి ఒక్కని హృదయమును ఉత్తేజపరచు పరమ పురుషుని పావన ప్రేమకు పాతులగుదురు. ఇది వారందరికీ అమితానందదాయకము, మహద్భాగ్యము. ఉత్తమోత్తమైనటువంటి ఈ ఆధ్యాత్మిక ఉన్నతిని అందించేటువంటి మహిమలన్నీ కూడా మన ఎదుట ఇప్పుడు నరరూపమును ధరించిన భగవంతుడు ప్రత్యక్షముగా అందించుతున్నారు. మనము పయనమైన గమ్యమే ఇది. తరచుగా అట్టి గమ్యము మనకు అతి దూరములో ఉన్నట్లు కనపడును. దానిని మనము చేరగలమా? ఎవరైనా ఎప్పుడైనా చేరినారా? అది హృదయావేదనను అనుసరించినటువంటి స్వప్నమో ఏమో అనే సందేహములకు ఇక మీదట చోటు లేదు. మానవాకృతిలో మహిమాతి మహిముడు అవతరించినాడు. ఇకపై ఆ గమ్యము ఒక భావన కల్పిత స్థానము కాదు, ప్రత్యక్ష సత్యము. జీవుడు శివుడు కాగలడు అనే సత్యము యొక్క సాక్షి స్వరూపము. దివ్య మహిమలలో నిగూఢముగా దాగినటువంటి తథ్యం ఇదియే. చిన్న చిన్న మహిమలు పెద్ద మహిమలకు దోవచూపి నమ్మకమును దృఢపరచును. పెద్ద మహిమలు మానవుల్లో మరుగుపడినటువంటి దైవత్వమును ప్రకాశింపజేయును. ఇందువలన ఆస్తిక్యము, ఆశయము, విశ్వాసము, ధైర్యములు వృద్ధియగును. ఇవన్నీ కలిసి మనకు నూతన ఉత్సాహమును జతపరిచి మన మానవత్వమును దైవత్వముగా మార్పు చేయును. అంతేకాదు, అవతార పురుషుడు తనకు స్వతసిద్ధమైన నిస్వార్థ ప్రేమచే, అద్వైత భావముచే సర్వ మానవులను తన వద్దకు ఆకర్షించుకొనును. తన వద్దకు చేరినటువంటి వారందరికీ శ్రేయో మార్గములో అభివృద్ధిని అందించును మరియు చేయూత వసంగును. లక్షలాది ప్రజలను శుభ్ర మార్గంలో నడిపించి ఆత్మ సాక్షాత్కారమున గమ్యము వరకు తీసుకుని వెళ్ళి వారికి మోక్షమును సొంగునని షిరిడీలో ఉన్నప్పుడు సాయిబాబా వారు ప్రవచించినారు. ఆ మహావాక్యములోనే ఈనాడు బాబా వారు నిమగ్నులై ఉన్నారు. ఇట్లు మర్ఫెట్ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.